ఈ 5 సంవత్సరాలు ఇవి ఖచ్చితంగా జరగాలి అని అనుకున్న పాయింట్స్ ఉంటాయి కదా మీ కోణంలో, అవి ఏంటో చెప్పి ముగిద్దాం సార్.
నా దృష్టిలో దేశంలో ఉపాధి అవకాశాలు పెంచడం అనేది ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం. దేశంలో ఉన్నటువంటి సమర్థవంతమైన మానవ వనరులకు సమర్థవంతమైనటువంటి ఉపాధి అవకాశాలు లభించాలి. నేను ఉద్యోగాలు లభించాలన్న పదం వాడటం లేదు. ఉద్యోగాలు అన్నటువంటి పదము ఒకప్పుడు ప్రభుత్వమే అన్ని ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. చదువుకున్న వాళ్ళు తక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చేది. మా నాన్నగారు 10th pass అయ్యారని తెలిస్తే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి నీకు టీచర్ ఉద్యోగం ఇస్తాను రావయ్యా అని చెప్పి ఉద్యోగం ఇచ్చారు. మంగళహాట్లో టీచర్గా పనిచేశారు, సీతారాంబాగ్లో. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ లేకపోతే రైల్వే జాబ్లు ఇవి కావు, కానీ ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. ఒకటి నేను ప్రభుత్వాన్ని నుంచి కోరుకుంటున్నాను. రెండవది, ఈ దేశంలో ఉన్నటువంటి మానవ వనరుల యొక్క పూర్తి సామర్థ్య వికాసానికి కావలసినటువంటి బాటలు వేసినట్లయితే ఈ సమర్థవంతమైన మానవ వనరులు ప్రపంచంలో ప్రపంచ వ్యవస్థని కూడాను తిప్పగలిగేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఆ దిశగా మోదీ ప్రభుత్వం చేయాలి. రానున్నటువంటి 4-5 సంవత్సరాల్లో అంతర్జాతీయంగా వచ్చేటటువంటి అన్ని ఒడుదొడుకులను తట్టుకోగలిగేటటువంటి సమర్థవంతమైనటువంటి వ్యవస్థను భారతీయ ప్రజానీకానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మీ వంటింట్లో వాడేటటువంటి వంట నూనె ఖరీదు పెరిగిందనుకోండి, ఇక్కడి ప్రభుత్వం వల్ల కాదు, యుక్రెయిన్ యుద్ధం వల్ల పెరుగుతుంది. యుక్రెయిన్లో అక్కడి నుంచి వచ్చేటటువంటి ఆయిల్ ఇక్కడ రావడం ఇబ్బంది అయ్యేటప్పటికి ఇక్కడ ధరలు పెరుగుతున్నాయి చాలా సందర్భాలు.
ధరలు.
పెట్రోల్ అక్కడెక్కడో గల్ఫ్లో ఏదో జరిగితే ఇక్కడ పెట్రోల్ ధర పెరుగుతుంది. కాబట్టి ఇంటర్లింక్డ్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలో తట్టుకోగలిగే సామర్థ్యాన్ని ఈ దేశ ప్రజలకు మోదీ ఇవ్వాలన్నది నేను చాలా గట్టిగా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ దేశం పైన తేరిపార చూసేటటువంటి సత్తా, ఎవడు తేరిపార చూసినా వాడి పైన యుద్ధం చేయగలిగి మన భూభాగాన్ని మన ప్రయోజనాల్ని రక్షించుకునేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఒక పాలన మనకి కావాలని నేను కోరుకుంటున్నాను. దేశంలో ఉండే ప్రజలందరికీ కూడాను శాంతియుతమైనటువంటి, బయటకు వెళ్ళిన అబ్బాయి శాంతిగా తిరిగి వస్తాడు, ఏ బాంబు పేలుల్లో శవమై రాడు అన్నటువంటి వాతావరణం మోదీ గారు ఇవ్వాలనుకుంటున్నాను. ఇవి ఏ ప్రభుత్వం ఉన్నా ఇవ్వాలి. మోదీ గారి నుంచి కూడా నేను ఇవే ఆశిస్తున్నాను. రానున్న 5 సంవత్సరాలు ప్రపంచ చరిత్రలో చాలా కీలకం కాబోతున్నాయి. ఈ కీలకమైనటువంటి ఘడియల్లో సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. అది మోదీ ప్రభుత్వం ఇస్తుందని నేను చాలా దృఢంగా ఆశిస్తున్నాను. మిగతా చిన్న చిన్న ఇవండి. ఇప్పుడు మనకి పిఓకేని ఆక్యుపై చేసుకుంటామా, పిఓకేని ఆక్యుపై చేసి ఎప్పుడు చేసుకుంటాము, కృష్ణ జన్మభూమి ఎప్పుడు ఇదవుతుంది, ఇవన్నీ కూడాను they will happen in the process. ముందు ప్రభుత్వము చేయవలసినటువంటి పనులు ఇవి. ఇవి జరిగినప్పుడు ఆ ప్రవాహంలో ఈ మిగతావన్నీ కూడా జరిగిపోతాయి.
సో ఇవి అంతా మేజర్ ఇష్యూస్ కావు. మేజర్
ఇవి మేజర్ ఇష్యూస్ కావని అంటలేదు, ఇవి కూడా మేజర్ ఇష్యూస్. కానీ మిగతావి జరుగుతున్నప్పుడు ఆ ప్రవాహంలో ఇవి జరుగుతాయి. ఆ ప్రవాహము అనేది సక్రమమైన మార్గంలో వెళ్ళేలాగా channelized force of Indian population ఉన్నప్పుడు మిగతా అన్నీ సాధ్యం, అన్నీ సాధ్యం.
Yes sir. ఇవన్నీ జరగాలి అంటే భారతదేశం పారిశ్రామిక రంగంలో కూడా ముందుగా దూసుకుపోవాలి.
ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో మన దేశం ఇంకా చాలా ముందుకు రావాలి.
కానీ అదే పారిశ్రామికవేత్తలను దాడి చేస్తున్న రోజుల్లో ఉన్నాం మనం. అంటే ఇప్పుడు ఉదాహరణకి అదానీ, అంబానీ పేర్లతో మన జియో రీఛార్జ్ల పేరుతో ఎంత ప్రాపగండా క్రియేట్ చేశారు అన్నీ.
సరే, 75 సంవత్సరాలుగా తుపాకీ తూటాల్ని తయారు చేసుకోలేదు ఈ దేశం. 4 పెద్ద యుద్ధాలని, 5 చిన్న యుద్ధాలని గత 75 ఏళ్లలో చేసినటువంటి భారతదేశము తూటాలు విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుందండి 75 ఏళ్లలో.
ఉమ్, ఉమ్,
కార్ట్రిడ్జెస్, తూటాలు వేరే దేశం నుంచి తెచ్చుకుంటున్నాం మనం. మీరు గన్స్ కాదు, నేను గన్స్ లో వాడే తూటాలు మనం బయట నుంచి తెచ్చుకుంటాం.
అవును.
మనము తయారు చేసిన ఒకే ఒక గన్ ఏది, ఇన్సాస్ అనే ఒకటి ఉంది, అది ఎందుకు పనికిరాందని తెలిపింది
ఉమ్. యుద్ధాలకు అసలు
ఈరోజు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా అవసరమైనవి. మన పారిశ్రామిక రంగం చాలా మ్యానుఫ్యాక్చరింగ్కి ఈ దేశంలో చాలా అవకాశం ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ డెవలప్ చేయవలసినటువంటి అవసరం.
Yes sir.
పారిశ్రామికవేత్తలను, అది ఈ దేశపు దురదృష్టం అండి. ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఇండస్ట్రియలిస్టులు ఉన్నారో ఇండస్ట్రియలిస్టులని దోషులుగా, ద్రోహులుగా ఇచ్చేటటువంటి ఇది సరైంది కాదని నా వ్యక్తిగత అభిప్రాయం. తప్పు చేస్తే వాళ్ళ మీద శిక్ష వేయండి, నిర్దాక్షిణ్యం.
తప్పకుండా అది ఎవరు చేస్తారు అది దానికి కొలమానము ధనం కాదు కదా. ధనమున్నోడు తప్పు చేస్తేనే తప్పు, వీడు తప్పు అలా కాదు కదా సార్.
పూజా ఖేడ్కర్ వచ్చింది కాబట్టి మొత్తం కలెక్టర్ వ్యవస్థ దొంగ వ్యవస్థ అని అనలేదు.
అనలేం కదా సార్, ఇది అంతే.
పూజా ఖేడ్కర్లు ఎందరున్నారో అందరినీ ఏరివేయాలి, అది వేరే విషయం.
అవును.
పూజా ఖేడ్కర్లు ఎంతమంది ఉన్నారో అంతమందిని ఏరివేయాలి, కానీ మొత్తం యూపీఎస్సీ అవసరం లేదు అని అంటారు.